గత 5 రోజులుగా విజయవాడలో విలయతాండవం, వరదల విలయతాండవం చూస్తూ ఉన్నాం. విజయవాడ ఒకటే కాదు, గుంటూరు జిల్లా, బాపట్ల జిల్లా, ఆ పరిసర ప్రాంతాలు అన్నీ కూడా ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఇవాళ రోజున ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు, అధికారులు కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రుల దగ్గర నుంచి ముఖ్యమంత్రి వరకు కూడా ఆన్ the ground ఉండి ప్రజలకి సహాయ సహకారాలు అందిస్తున్నారు, వాళ్ళని ఆదుకుంటున్నారు. కానీ ఇలాంటి వరదల్లో కూడా బురద రాజకీయం చేస్తున్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల గురించి కూడా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఒక్కసారి
ఈ మాదిరిగా ఆర్భాటం లేదు.
ఇతను మాజీ ముఖ్యమంత్రి.
చంద్రబాబు నాయుడు మాదిరిగా ఈ మాదిరిగా ఇళ్లలో నీళ్లు దూరాయి కాబట్టి, ఇళ్ళల్లో నీళ్లు వచ్చాయి కాబట్టి పబ్లిసిటీ అని చెప్తూ కలెక్టర్ కార్యాలయంలో నేను పడుకుంటున్నాను. రాత్రి 2 గంటలకు ప్రెస్ మీటు, రాత్రి 3 గంటలకు ప్రెస్ మీట్, ఎందుకంటే నిద్ర రాదు కాబట్టి.
అవును నిజమే, చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టదు. ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టదు. అందుకే మొదటి రోజు నుంచి, అంటే ఇవాళకి ఇప్పటికీ ఒక 75-76 గంటలయ్యాయి, ఇప్పటికీ కూడా ప్రజల మధ్య ఉంటూ, ప్రజలు నీళ్లల్లో ఉంటే తను వాళ్లతో పాటు నీళ్లల్లో ఉంటూ వాళ్ళని ఏ రకంగా కాపాడుకోవాలి అని తపన పడుతున్నటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. నీలాగా 5 సంవత్సరాల్లో ఒక్కసారంటే ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టకుండా, ఇలాంటి వరదలు ఎప్పుడన్నా వచ్చినప్పుడు నేను రాను బాబోయ్, నాకు భయం బాబోయ్, నేను రాను, నేను ఇక్కడ కూర్చొని ఏసీ రూముల్లో కూర్చొని ఏదో సమీక్ష ఇది అది అని చెప్పేసి కాలం గడిపేస్తాను, అయిపోయిన తర్వాత 15 రోజుల తర్వాత, అంటే ఆల్మోస్ట్ ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు వచ్చి ఒక షో, ఇందాక నువ్వు అన్నావు చూసావా ఒక మాట, ఆర్భాటం, ఆర్భాటం చేసేది నువ్వు. సిగ్గు లేకుండా బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారికి నిద్ర పట్టదు కాబట్టి ప్రెస్ మీట్లు పెడుతున్నాడు అంటున్నావా? అవును మరి, ప్రజల ఇబ్బందుల్లో ఉంటే ఒక నాయకుడికి ఎలా నిద్ర పడుతుంది? ఎలా నిద్ర పడుతుంది ఆ జగన్, చెప్పు నువ్వు. ఆ మనిషి చంద్రబాబు నాయుడు గారు గత 5 రోజుల నుంచి కూడా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, చంటి బిడ్డలు ఇబ్బంది పడుతున్నారని, పాపం బోటుల్లో కాదు, నడకన కాదు, జేసీబీల్లో కాదు, ఎక్కడికక్కడ ప్రజల్ని ఎలా ఆదుకోవాలి అని చెప్పి ఆయన చూస్తూ ఉంటే బయటకు వచ్చి సిగ్గు లేకుండా రాజకీయం మాట్లాడతావా? ఇది రాజకీయాలు మాట్లాడే సమయమా? ఏం జగన్మోహన్ రెడ్డి, ఇది రాజకీయాలు మాట్లాడే సమయమా? బుద్ధుండక్కర్లా? నువ్వు అసలు మాజీ ముఖ్యమంత్రివేనా? అసలు ముఖ్యమంత్రిగా చేసావా రాష్ట్రానికి? ఏం వెలగబెట్టావయ్యా నీ టైంలో 5 సంవత్సరాల్లో? అన్నమయ్య డ్యామ్కి బ్రీచ్ అయినప్పుడు కనీసం 15 రోజుల వరకు నువ్వు ఆ బాధితుల దగ్గరికి నువ్వు వెళ్ళలేదు, కనీసం వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించలేదు. 15 రోజుల తర్వాత కూడా రెడ్ కార్పెట్లు పరిపించుకొని, బ్యారికేడ్లు వేయించుకొని, అట్లా కాదు నువ్వు వెళ్ళింది. వరదల్లో పంట నష్టం జరిగింది అని అంటే ఆ పంట నష్ట సర్వేకి వెళ్ళి అక్కడ కూడా రెడ్ కార్పెట్లు వేయించుకున్నావు, టెంట్లు వేయించుకున్నావు. ఇది నీ హిస్టరీ. నువ్వు వచ్చి వాళ్ళ రోజున చంద్రబాబు నాయుడు గారి గురించి ఇంకోళ్ళ గురించి మాట్లాడుతున్నావా? ఇది ఒక్క నీ ఒక్కడికే పరిమితం కాలా, నీ పార్టీలో చాలా మంది. ఎందుకని అంటున్నావు అంటే ఇంకో ఈ ఒకటి నీ పార్టీలో
పడటానికి ఇంతమంది ప్రాణాలు పోవటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కారణం కాదని నేను అడుగుతున్నాను. ముఖ్యంగా మంత్రుల విహారయాత్రలు, హాలిడేస్ ఎంజాయ్ చేయడంలో ఉన్న చిత్తశుద్ధి రాష్ట్ర ప్రజల మీద లేదు అని నేను గట్టిగా చెప్పగలను.
మంత్రులు విహారయాత్రల్లో ఉన్నారు. అసలు నువ్వెక్కడున్నావు తల్లి? నువ్వెక్కడున్నావు? 5 రోజుల నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతుంటే నువ్వెక్కడున్నావు? ఇది చెప్పు రోజా, ఎక్కడున్నావు అసలు నువ్వు? ఇవాళ మంత్రులు విహారయాత్రల్లో ఉన్నారా? ఎవరి గురించి అయితే నువ్వు మాట్లాడావు ఆ వీడియో కూడా నేను ప్లే చేస్తాను. లోకేష్ గారి గురించి ఏం మాట్లాడిందో. నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? కలెక్టరేట్లో సమీక్ష చేస్తూ ఉన్నారు. అలానే ఎందుకు చెప్తున్నానంటే ప్రజలకు కూడా నిజాలు తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బుద్ధి లేని సన్నాసులు బయటకు వచ్చి 24 గంటలు ఏమంటారంటే విషం చిమ్ముతాం అయిపోయింది అని అనుకుంటే కాదు. ఒకసారి చూడండి, ఇది నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల మధ్యన, ప్రజల కోసం అర్ధరాత్రి 12:30 1 గంట ప్రాంతం ఇది. ఇలా మీరు చూస్తూ వెళ్తుంటే కంటిన్యూస్గా ఆయన ప్రజల మధ్యన ఉంటూ ప్రజల కోసం ఆయన పాటుపడుతుంటే లోకేష్ గారు సమీక్ష చేసుకుంటూ మొత్తం కోఆర్డినేషన్ చేసుకుంటూ ఆయన ఇవాళ రోజున ఇవన్నీ ఎందుకు చెప్తున్నాము అని అంటే తెలియని పనికి మాలిన సన్నాసులు కొంతమంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కాబట్టి. ఇది మొదటి రోజు మంగళగిరిలో. ఎందుకు అంటే అనగాని సత్యప్రసాద్ గారి గురించి కూడా మాట్లాడారు, రెవెన్యూ శాఖ మాత్యులు ఏం చెయ్యట్లేదు అని మాట్లాడారు. అందుకే చెప్తున్నాం, ఇవన్నీ కూడా అందరం గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Every minister is on the ground, every minister is on the ground. ఎందుకు మాట్లాడుతున్నానంటే ఒక్కసారి అసలు మినిస్టర్ల గురించి రోజా ఏం మాట్లాడిందో కూడా చెప్దాము, ఒక్క నిమిషం.
ఇక ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే ప్లస్ రాష్ట్ర మంత్రి లోకేష్ గారు మొత్తం మునిగిపోయి మంగళగిరి, విజయవాడ అల్లల్లాడిపోతుంటే ఆయన హైదరాబాద్లో ఎంజాయ్ చేస్తున్నారు.
మంగళగిరి గురించి
ఇక హోంమంత్రి గారు తెలిసిన సంగతే.
హైదరాబాద్లో నారా లోకేష్ గారు ఉన్నారా? అసలు వీళ్ళకి కళ్ళున్నాయో లేకపోతే కళ్ళు పోయాయో ఏమైందో నాకైతే అర్థం కావట్లేదు. లోకేష్ గారు ఎక్కడున్నారు? రోజా, లోకేష్ గారు ఎక్కడున్నారు? అసలు నువ్వెక్కడున్నావు? ఇది చెప్పు ముందర, నువ్వెక్కడున్నావు? లోకేష్ గారు ఎక్కడున్నారు? ఆన్ గ్రౌండ్ ఉన్నారు. ఇంకా మీకు ప్యూర్గా చెప్పాలి అని అంటే ఇవాళ పొద్దున్న కూడా ఏదైతే మీరు చేసినటువంటి శాండ్ మాఫియా ఏదైతే ఉందో, మీరేదైతే వదిలేశారో ఆ బుడమేరకు సంబంధించినటువంటి ఏరియాలోకి వెళ్ళి గండి ఏదైతే పూజించాలో దానికి సంబంధించినటువంటి ఏరియాలో లోకేష్ గారు ఉన్నారు. నువ్వెక్కడున్నావు అమ్మా రోజా? ఏం చేస్తున్నావు నువ్వు? కనీసం నువ్వు మాజీ మంత్రివే కదా, కనీసం ఎక్కడైనా సరే ఒక్కసారి ఎక్కడన్నా సరే ఏ ఏరియా కన్నా వచ్చి ఇలా ఎలా అయితే మా మంత్రులు, మా ముఖ్యమంత్రి వర్యులు, ప్రజల నాయకులు వీళ్ళందరూ, ప్రజానాయకులు వీళ్ళందరూ గ్రౌండ్లో ఉన్నారా? నువ్వు ఉన్నావా? లేదా నీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరన్నా ఉన్నారా?
ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుంది అని అంటే వీళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడతారో లేక మాట్లాడతారో అర్థం కావట్లేదు.
దురదృష్టం ఏంటంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ఎప్పుడు ఫ్రైడే వస్తుందా, ఎప్పుడు హైదరాబాద్కి వెళ్దామా, లేదా ఎప్పుడు విహారయాత్రలకు వెళ్దామా అని ప్లాన్ చేసుకోవడంలోనే చిత్తశుద్ధిగా ఉన్నారనేది ఈ 5 రోజులు మీరు చూస్తే మీకే అర్థమవుతుంది.
5 రోజులు ఎప్పుడు హైదరాబాద్ వెళ్దాం అనుకున్నారు, 5 రోజులు. ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి మా మంత్రులు. ఒక్కసారి ప్రజలందరూ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి అబద్ధాల్ని మనం కూడా ఏ రకంగా నమ్ముతాం, అసలు వాళ్ళని నిజంగా మనుషులైన వాళ్ళు, అసలు సభ్య సమాజంలో వాళ్ళకు ఉండేటువంటి ఒక అర్హత ఉందా అనేటువంటిది కూడా మనందరం మాట్లాడుకోవాలి. ఇవన్నీ కూడా వీళ్ళందరూ మంత్రులు, కూటమి ప్రభుత్వంలో మంత్రులు. సవితమ్మ ఎక్కడున్నారు అని అడుగుతున్నారు, వీళ్ళందరూ ఆన్ గ్రౌండ్ ఉన్నారు. ఇంకొకటి, ఎక్కడా కూడా ఎవరికి కూడా ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందట్లేదు, తినుబండారాలు ఏమీ అందట్లేదు, వాళ్ళకి ఫుడ్ మెటీరియల్ సరిగ్గా రావట్లేదు, రిలీఫ్ మెటీరియల్ ఏది సరిగ్గా లేదు అని కూడా చెప్తున్నారు. ఇది అధికారుల పర్యవేక్షణలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇచ్చేటువంటి కమాడిటీస్ ఇంక్లూడింగ్ the vegetables. ఇందాక ఒక మాట మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరికి ఏమీ అందట్లేదు అన్నారు. కేవలం నిన్న ఒక్క రోజునే 9 లక్షల పైచిలుకు ఫుడ్ ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది నిన్న ఒక్క రోజునే జరిగింది. కొన్ని లక్షల వాటర్ ప్యాకెట్స్, కొన్ని లక్షల మిల్క్ ప్యాకెట్స్. ఇది ఎవరో ఒకళ్ళో ఇద్దరో చేయడం అని కాదు, మొత్తం అందరూ సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు, అటు సిటిజన్స్ దగ్గర నుంచి, అధికారుల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి, సాక్షాత్తు ముఖ్యమంత్రి వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆన్ గ్రౌండ్ ఉండి చేస్తున్నటువంటి పనులు ఇవన్నీ కూడా. మీరు ఎక్కడో ఏసీ రూముల్లో కూర్చుని ఒక్కొక్కళ్ళు కూడా ఇవాళ రోజున విషం చింపుతారా? సిగ్గనిపించట్లేదా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆన్ గ్రౌండ్ మేమే, ఎందుకంటే మీరు ఏ రోజున రాలేదు. అధికార పక్షంలో ఉన్నా మీరు ఏమంటారు అని అంటే మీకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ చేసుకున్నారు, కానీ ఏ రోజున ప్రజల దగ్గరికి రాలేదు. ఇవాళ మాజీ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వరదలు వచ్చినప్పుడు ఎక్కడున్నాడు, ఏం చేశాడు ఒక్కసారి గుర్తెచ్చుకో రోజా. సాక్షాత్తు నువ్వే టూరిజం శాఖ మంత్రిగా ఉన్నావు అప్పుడు. వరదలు వచ్చాయి, వర్షాలు వస్తున్నాయి, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారంటే గొడుగేసుకొని ఆ వరదల్లో ఆ వర్షాల్లో డాన్సులు చేస్తూ రీల్స్ పెట్టావు నువ్వు. ఇవాళ నువ్వు మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు గారి గురించి నువ్వు మాట్లాడతావా? చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది, ఆయన ఏం పని చేయట్లేదు అని మాట్లాడతావా? 75-76 గంటల నుంచి ఆయన on ground with the people ఉన్నారు. నిద్రపోకుండా, తిండి తినకుండా ప్రజలకి ఏ రకంగా నేను హెల్ప్ చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి అని చెప్పి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. మీరెక్కడున్నారు? అసలు నువ్వెక్కడున్నావు రోజా? రూపాయి సహాయ సహకారాలు నువ్వు అందించలేకపోయావు. అంత సంపాదించుకున్నావే, బెంజ్ కార్లు కొనుక్కున్నావు, విపరీతమైనటువంటి ఆస్తులు కూడబెట్టుకున్నావు. ఏ ఇవాళ రోజున అంత బాధ వచ్చేస్తుంది కదా నీకు, విజయవాడ ప్రజలకు ఏదో చేయట్లేదు, ఎవరు ఏం చేయట్లేదు అని మాట్లాడుతున్నావు కదా. మరి నీ బ్యాంక్ అకౌంట్లలోంచి ఏమన్నా వీలైతే ఒక రూపాయి తీసివు, ప్రజలకు చూస్తాం. ఇలానే మొన్నటి వరకు నిన్నటి వరకు మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఏ రోజున ఒక్క పిల్లికి బిచ్చమైనటువంటి మహానుభావుడు ఒక్క రూపాయి ఏ రోజున తీయలేదు. ఎప్పుడైతే విపరీతమైనటువంటి ఒక ప్రెషర్ బిల్డప్ అయిందో, చంద్రబాబు నాయుడు గారు ఆన్ గ్రౌండ్ ఉన్నారు, తెలుగుదేశం పార్టీ విపరీతమైనటువంటి పని చేసేస్తుంది, కూటమి ప్రభుత్వం బ్రహ్మాండంగా పనిచేసేస్తుంది అని చెప్పి ప్రజలు ఎక్కడ తన్ని తగలేస్తారో అని చెప్పి నిన్నేదో ఒక ఆర్థిక సహాయం అనేటువంటిది ఒకటేదో అనౌన్స్ చేశాడు. కానీ దాన్ని ఎట్లిస్తాడో తెలియదు, ఎవరికి ఇస్తాడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, అసలు ఇస్తాడో లేదో తెలియదు. ఈ మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది అని అంటే, మీ జగనన్నకి ఇందాక అన్నావు కదా మా జగనన్న మా జగనన్న అని, మీ జగనన్నకు ఉన్నటువంటి క్రెడిబిలిటీ అట్లాంటిదమ్మా. హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు 50 లక్షలు నేను అనౌన్స్ చేస్తున్నాను అని చెప్పి ఆ రోజున అనౌన్స్ చేశాడు. ఇచ్చాడా? ఎక్కడిచ్చాడు చూపించండి. రూపాయి ఇవాల్టి వరకు దానికి సంబంధించింది రూపాయి ఎక్కడా ఎవరికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ మీరు మాట్లాడతారా? విజయవాడలో మరి మీ పార్టీకి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైతే మంత్రులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తులు ఉన్నారు కదా, 5 రోజుల నుంచి వాళ్ళు ఎక్కడున్నారు? మీరేమో ఇళ్లలో కూర్చొని గాడిదలు కాయండి, మళ్ళీ వచ్చి బయటకు వచ్చి పిచ్చివాగుడు వాగండి, 24 గంటల్లో ప్రభుత్వం మీద విషం చిమ్మండి. సిగ్గనిపించట్లేదా? ఎందుకింత బురద రాజకీయం? ప్రజలు ఇబ్బందుల్లో ఉంటే కూడా మీకు రాజకీయమే కావాలా? ప్రజలు అలా అల్లల్లాడిపోతుంటే కూడా మీకు రాజకీయమే కావాలా? ఏం రాజకీయం కొన్ని రోజులు చెయ్యకపోతే చచ్చిపోతారా? ఏం ప్రజలకు సేవ చేసుకుంటే మీకేమి ఏమాత్రం కూడా అది సేవ చేసుకోవాలనేటువంటి కాన్సెప్టే మీకు రావట్లేదా? మీరు చెయ్యరు, చేసే వాళ్ళని విమర్శిస్తారు. అంటే ఏంటి మీ ఉద్దేశం? ఈ ఫేక్ ప్రొపగాండాలు, దొంగ ప్రొపగాండాలు, గాలి మాటలు ఇప్పటికైనా మానుకోకపోతే ప్రజలు ఏ రకంగా అయితే మిమ్మల్ని ఈడ్చుకొట్టి తన్నారో రేపు పొద్దున్న కనీసం అసెంబ్లీలోకి అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉండదు మీ పార్టీకి, అది గుర్తుపెట్టుకోండి.